అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ముద్దా సోమప్ప శాస్త్రి గారు రచించిన మృగశిర పుట్టుక అనే కథను విందాం. ఈ కథ జూన్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతడు ఘోరమైన తపస్సు చేసి శివుని వల్ల అనేకమైన వరములు పొందాడు. వరములు పొందినప్పటి నుంచి అందరినీ హింసించనారంభించాడు. హిరణ్యాక్షుని పేరు చెబితే ముల్లోకాలలోనూ ప్రాణకోటి హడలిపోతూ ఉండేది. వాడు తన దర్పం వల్ల స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని కూడా ధిక్కరించి ఆ సింహాసనం ఆక్రమించాడు. ఇంత చేసినప్పటికీ వరములిచ్చిన ఈశ్వరుడు సహించి ఊరుకున్నాడు. కానీ కైలాసంలోని ప్రమథగణాల మీదకే వాడు దాడి వెడలేసరికి పట్టరాని కోపం వచ్చి శివుడు వానిని శపించి వేశాడు. ఓయి హిరణ్యాక్ష, నా భక్తుడవు కావటం చేత నీవు చేస్తున్న ఆగడాలన్నిటినీ ఓర్చి ఊరుకున్నాను. కానీ రోజు రోజుకి నీవు నీ కుటుంబము చేసే ఘాతుక చర్యలు ఘోరంగా ఉంటున్నవి కనుక మీరు జంతువులై పుట్టి అడవుల వెంట తిరుగుతూ ఉండండి అని అనేటప్పటికీ రాక్షసరాజు గడగడలాడుతూ పరమేశ్వరునికి సాష్టాంగపడి పొరపాటు క్షమించి శాపం తప్పించమని ప్రార్థించాడు. అప్పుడు శివుడు దయతలచి, శాపం తప్పించడానికి వీలు కాదు. పన్నెండేళ్ల పాటు ఈ మృగజన్మలో ఉన్న తరువాత దైవచింత లేని ఒక బోయవాని చేతిలో నీకు మరణం సంభవించబోతుంది. ఆ సమయంలో మీకు పూర్వ జన్మ స్మృతి కలిగేటట్టు శాశ్వతమైన ముక్తి పొందేటట్టు అనుగ్రహిస్తున్నాను, పోండి అంటూ అదృశ్యమైనాడు. శివుని శాపం వల్ల హిరణ్యాక్షుడు అతని భార్యలు జింకలుగా పుట్టి అడవులలో సంచరిస్తూ ఉంటున్నారు. జింకలు సంచరించే ఆ అరణ్యానికి ప్రతిరోజు ఒక ఈశ్వర భక్తుడు వచ్చి బిల్వపత్రాలు కోస్తూ ఉండేవాడు. ఒక్కొక్క పత్రం కోసినప్పుడల్లా శివశివ అని స్మరించి కోసిన పత్రాలన్నీ ఆ చెట్టు కిందనే వెలసినటువంటి స్వయంభూలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. శాపవశం చేత మృగజన్మ ఎత్తిన జింకలు అతను చేసే పనిని గమనించి తమకు తరుణోపాయం దొరికినట్లుగా పొంగిపోయినాయి. నాటి నుంచి అవి స్వయంభువ లింగం ఉండే స్థలం చక్కగా శ్రద్ధతో బాగు చేసి మాలిన్యం తొలగించి భక్తుడు మళ్లీ పూజకు వచ్చే సమయానికి సిద్ధం చేసి పెట్టేవి. ఈ విధంగా భక్తునితో పాటు జింకలు కూడా నిత్యం ఈశ్వర సేవ చేస్తూ వచ్చాయి. అదే అడవికి ఒక బోయవాడు కూడా వచ్చాడు. వాడు మామూలు బోయవాడు కాదు. నిష్ఠాపరులైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వాడే కానీ కర్మవశం చేత కులభ్రష్టుడై కిరాతకులలో కలిసిపోయాడు. ఒక కిరాత కన్యను వివాహం చేసుకుని వాళ్ళ వృత్తినే అవలంబించాడు. దైవ చింత దయాదాక్షిణ్యము లేక ఆ అడవిలో మృగాలను వేటాడుతూ ఉండేవాడు. ఒక రోజున ఈశ్వర భక్తుడు బిల్వపత్రాలు కోస్తూ ఉండగా బోయవాడు అడవికి రావటం తటస్థించింది. అతడు శివశివ అన్నప్పుడల్లా మహాపాపాత్ముడైన ఆ బోయవాడు శివశివ శివశివ అంటూ ఎగతాళి చేస్తూ ఉండేవాడు. నోరు నొచ్చే వరకు వాడు అతనిని వెక్కిరించి తన మానాన తన వేటకు వెళ్ళిపోయేవాడు. ఎప్పుడు మాటు వేసినా బోయవాని వలలో ఏదో ఒక మృగం వెంటనే వచ్చి పడేది. కానీ ఈవేళ చిన్న జంతువైనా పడలేదు. ఏమైనా సరే జంతువు వలలో పడాలి, ఇక్కడ నుంచి కదలాలి అనే పట్టుదలతో వాడు చీకటి పడినప్పటి నుంచి అరణ్యం వదిలిపోలేదు. పైగా పంతం పట్టిన బోయవాడు ఆ కటిక చీకటిలో ఒక చెట్టు ఎక్కి కూర్చుని ఆ ఈశ్వర భక్తుడి జ్ఞాపకం రాగా శివశివ అని మాటిమాటికి వెక్కిరిస్తూ ఆ చెట్టు ఆకులు తుంచనారంభించాడు. ఇంతలో ఆ చెట్టు కిందకు ఒక ఆడు జింక వచ్చి నిలబడేసరికి విల్లు ఎక్కుబెట్టి దానిని అతడు కొట్టపోయాడు. అప్పుడు ఆ జింక వానికి ఆశ్చర్యం కలిగేటట్టు మానవ భాషలో, ఓయి బోయవాడా, కిందటి జన్మలో మాది రాక్షస కుటుంబం, శాపవశం చేత జింకలుగా పుట్టి అడవుల వెంట తిరుగుతున్నాము. ఇప్పుడు నేను నా భర్తను వెతకబోతున్నాను. ఆయన అనుమతి పొంది తెల్లవారే లోపల తిరిగి వచ్చేస్తాను. కనుక నన్ను వదిలిపెట్టు అంటూ ప్రాధేయపడింది. నోరులేని జింక ఏమిటి ఇలా మాట్లాడటమేమిటి? కానీ దీని నీతి ఎంతవరకు నిలబడుతుందో చూద్దాం అని తలచి బోయవాడు కాళ్ల ముందుకు వచ్చిన జింకను విడిచిపెట్టాడు. ఆడుజింక వెళ్ళిన మరికొంచెం సేపటికే దాని భర్త అయిన మగజింక అక్కడికి రాగా బోయవాడు దీనిపైకి బాణం ఎక్కబెట్టబోయాడు. ఇది కూడా ఆడజింక చెప్పినట్లే చెప్పి ప్రమాణాలు చేసి ఇంటికి పోయింది. ఇంటి వద్ద ఆడజింక బిడ్డను కన్నది. అది బిడ్డను భర్తను వెంట పెట్టుకువచ్చి, ఓయి బోయవాడా, ఇదిగో నేనే కాదు మా కుటుంబం అంతా నీకు ఆహారంగా వచ్చాము, ఆరగించు, ఇప్పటికే ఆలస్యమైపోయింది అనేసరికి దాని న్యాయవర్తన చూసి బోయవాడు చాలా ఆశ్చర్యపోయాడు. ఈ లోపల పూర్వజ్ఞానం కలిగిన ఆ జింకలు కడసారి స్వయంభువలింగాన్ని శుభ్రపరిచి దానికి భక్తిపూర్వకంగా ప్రదక్షిణ చేసి బోయవానికి ఎరకావడానికి సిద్ధంగా నిలబడినాయి. అప్పుడు బోయవాడు తను చేసిన పాపాలన్నీ తలపోసి దుఃఖించేటప్పటికీ కన్నీరు ధారలుగా ప్రవహించి చెట్టు దిగువనున్న స్వయంభువ లింగము పైన పడినాయి. కటిక చీకటిలో అతను ఎక్కి కూర్చున్నది బిల్వ వృక్షము. ఎగతాళికే కావచ్చు, తలవని తలంపుగా ఆ బిల్వపత్రాలు తుంచిపోయగా అవి కింద ఉండే స్వయంభువ లింగము మీద పడి ఈశ్వరుని పూజించినట్లయింది. అదృష్టవశాత్తు ఆ రోజు మహాపర్వదినమైన శివరాత్రి కనుక రాత్రి జాగరముండి శివుని పూజించిన ఫలము బోయవానికి దక్కింది. పైగా పశ్చాత్తాపం వల్ల అతని కనుల నుండి ప్రవాహించిన బాష్పధారలతో స్వయంభువ లింగాన్ని అభిషేకించడం వల్ల శివుడు ప్రీతుడై ఆ లింగము ఛేదించుకుని వచ్చి బోయవానికి సాక్షాత్కరించాడు. జింకల పుట్టుపూర్వోత్తరాలను పరమేశ్వరుడు బోయవానికి వెల్లడించాడు. ఆయన కరుణ వల్ల బోయవాని పాపములన్నీ పటాపంచలైపోయి ముక్తి మార్గము లభించింది. శివుని దీవెన వల్ల జింకలు నక్షత్ర మండలం చేరుకుని చుక్కలుగా మారి జింక రూపంలో శాశ్వతంగా నిలిచిపోయినాయి. ఈ జింక రూపమే ఇరవై ఏడు నక్షత్రాలలోనూ ఒకటైన మృగశిరగా ఇప్పటికీ పిలువబడుతున్నది. ఈ విధంగా రాక్షసరాజైన హిరణ్యాక్షుడు వాని కుటుంబము శివుని మహిమ వల్ల శాప విముక్తి పొంది శాశ్వతమైన కీర్తిని సంపాదించగలిగారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.